కొయ్యలగూడెం మండలం కన్నాపురం ఐటీడీఏ నందు ఆదివాసీ జాతిపిత జైపాల్ సింగ్ ముండా జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ST commission chairman Sola Bojjireddy, Polavaram MLA Chirri బాలరాజులు పాల్గొన్నారు. బొజ్జిరెడ్డికి ఘన స్వాగతం పలికి శాలువాతో బాలరాజు సత్కరించారు. జైపాల్ సింగ్ ముండా చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాస్, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, ఎస్టీ కమిషన్ సభ్యురాలు కాకి లక్ష్మి పాల్గొన్నారు.
చాలా గొప్ప చరిత్ర. ఆయన 1903 అలాగే 1970 అయితే డొల్లంటం జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలతే జయపాల్ సింగ్ ముండా గారు మన గిరిజనుల కోసం కానీ అలాగే మన హక్కు కోసం కానీ ఏ విధంగా పోరాడతారో మీ అందరికీ ఎత్తనటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా గిరిజన ప్రజల దయానిక స్థితి ఉండి రాజకీయ అరగ్రేటం తగ్గాలి, రాజకీయం ద్వారాగానే మన గిరిజనుల యొక్క స్థితిగతులు మారుతాయి. సరే సుమారు నాలుగవ, ఒకటవ, రెండవ, మూడవ, నాలుగవ పార్లమెంట్ సభ్యుడిగా వాడు పార్లమెంట్ సభ్యుడిగా పదవి అనుభవిస్తూ ఇలా రాజ్యాంగాన్ని చర్చిస్తున్న సభ కూడా ఆయన మందటం మన అదృష్టంగా మనందరం కూడా భావిస్తున్నాం. నాగా మొడేసి గారికి ఎత్తడుగు, అలాగే మన నాగేశ్వరరావు గారికి ఎత్తడుగు, ఒక ఐఏఎస్ పదవిని విడిచి ఒక ప్రొఫెసర్గా పనిచేయడం ఎత్తడు అసలు చాలా మెచ్చగుండె ధైర్యం మతుకు ఒక ఐఏఎస్ రాజీనామా దిగి మన కోసం మన హక్కు కోసం పోరాడడం ఎత్తద్దు అసలు చాలా గర్వకారమైన విషయం. ఇలా ఆదివాసీ మాతృభూమి కోసం ఏర్పాటు చాలా కృషితో బిర్సా జైపాల్ సింగ్ ముండా గారు.